జోరుగా పడుతున్న వర్షాన్ని ఏమాత్రం లెక్క చేయకుండా ఫాస్ట్గా బైక్ మీద వెళ్తున్నాడు కిషోర్. అప్పుడే ఫోన్ రావడంతో బండిని ఒకచోట ఆపి ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో, అర్జెంటుగా నాకు కావాలి డూరెక్స్ బ్రాండ్. ఎన్ని ఫ్లేవర్స్ దొరికితే అన్ని hotel Blue Moon room number 102కి తీసుకొచ్చి ఇవ్వు. కమ్ ఫాస్ట్ అని చెప్పి కాల్ కట్ చేశాడు అవతల వ్యక్తి. వారం రోజులుగా పడుతున్న వానలకి నగరంలో రెండో ప్రమాద హెచ్చరిక కూడా జారీ అయ్యింది. కానీ ఒకసారి ఆర్డర్ వచ్చాక వెనక్కి తగ్గే రకం కాదు కిషోర్. అందుకే బైక్ స్టార్ట్ చేసి రెగ్యులర్గా కొనే మెడికల్ షాప్కి బయలుదేరాడు. కిషోర్ ప్రస్తుతం సిటీలోనే ఉన్న ఆక్స్ఫర్డ్ కాలేజీలో డిగ్రీ చేస్తున్నాడు. ఆ కాలేజీలో చదివే స్టూడెంట్స్ అంతా డబ్బున్నవాళ్లే. కిషోర్ మాత్రం తన హాస్టల్ ఫీజుకి కూడా డబ్బుల్లేక చిన్న చితక పార్ట్ టైం జాబ్స్ చేస్తూ జీవితాన్ని నెట్టుకొస్తున్నాడు. అందులో ఈ డెలివరీ బాయ్ ఉద్యోగం కూడా ఒకటి. ఆర్డర్ యాక్సెప్ట్ చేశాక 5 నిమిషాల్లో మెడికల్ షాప్కి చేరుకున్న కిషోర్ తడిచిన తన తల తుడుచుకుంటూ, హలో అన్నా, నమస్తే. చాక్లెట్ ఫ్లేవర్, వెనీలా ఫ్లేవర్ ఇలా ఏ ఉంటే అవి మొత్తం ఫ్లేవర్స్ అన్నీ ప్యాక్ చేసి ఇవ్వండన్నా అని అడిగాడు. ఏంటి తమ్ముడు, ఏంటి స్పెషల్, ఇన్ని ఫ్లేవర్స్ అడుగుతున్నావు, ఏంది కథ అని కవ్విస్తున్నట్టుగా అడిగాడు మెడికల్ షాప్ ఓనర్. ఇప్పుడే ఒక ఆర్డర్ వచ్చింది. ఈ కస్టమర్ ఎవడో గాని గట్టిగానే ప్లాన్ చేసినట్టున్నాడు. లేకపోతే ఇన్ని ఫ్లేవర్స్ ఏం చేసుకుంటాడు చెప్పు అని ఒక నవ్వు నవ్వి ఆ ప్యాకెట్స్ అన్నీ ప్యాక్ చేసుకుని అక్కడి నుంచి బయలుదేరాడు. కిషోర్ ఇక్కడికొచ్చే ముందే తన గర్ల్ ఫ్రెండ్ చాన్నాళ్లుగా అడుగుతుందని రెడ్ కలర్ డిజైనర్ ఫ్రాక్ కొన్నాడు. అది గుర్తొచ్చి, తెల్లారితే నా డార్లింగ్ బర్త్డే, తన కోసం కొన్న ఈ గిఫ్ట్ ఇస్తే తెగ హ్యాపీగా ఫీల్ అవుతుంది, అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే బేబీ అని ముసిముసిగా నవ్వుకుంటూనే బైకు వేగం పెంచాడు కిషోర్. ఆ ఫ్రాక్ కొనడానికి డబ్బులు సరిపోక 4 నెలల నుంచి ఈ డెలివరీ బాయ్గా పార్ట్ టైం జాబ్ చేస్తున్నాడు. ఆమంటే కిషోర్కి అంత ప్రేమ. తన గర్ల్ ఫ్రెండ్ గురించి, ఆమె కోసం కొన్న రెడ్ కలర్ ఫ్రాక్ గురించి ఆలోచిస్తూ ఉండగానే వాన ఇంకా రెట్టించింది. వానలో తడుస్తూనే హోటల్కి చేరుకున్నాడు. బైక్ని బయటే పార్క్ చేసి తన షర్ట్కి అంటుకున్న బురదని తుడుచుకుంటూ హోటల్ లోపలికి అడుగుపెట్టాడు. పార్సిల్ తీసుకుని హోటల్ రూమ్కి చేరుకున్న కిషోర్ రూమ్ బయటికి వినిపిస్తున్న ఇంటిమేట్ లవ్ మేకింగ్ తాలూకు సౌండ్స్, మాటలు విని ఈ గొంతెక్కడో విన్నట్టుందే అని మనసులోనే అనుకున్నాడు. 2-3 సార్లు కాలింగ్ బెల్ కొట్టాక రూంలో నుంచి వచ్చిన వ్యక్తిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయాడు.
డోర్ ఓపెన్ చేసిన తర్వాత తన క్లాస్మేట్ సురేష్ని చూసి స్టన్ అయిన కిషోర్ అస్తవ్యస్తంగా అతని నడుముకు వేలాడుతున్న టవల్ని గమనించి లోపల జరిగేది అర్థం చేసుకున్నాడు. హే సురేష్, నువ్వే నా ఆర్డర్ చేసింది? నేనిది ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇదిగో నువ్వు అడిగిన ప్యాకెట్స్, నువ్వు చెప్పిన ఫ్లేవర్స్ అన్నీ తీసుకొచ్చాను, ఎంజాయ్ అని తన చేతిలోని కవర్ అతనికి అందించాడు. తన ముందు నిలబడ్డ కిషోర్ని చూసి కొద్దిగా తడబడిన సురేష్ అతని వంక సూటిగా చూడకుండానే తల వంచుకుని ఎంతైంది కిషోర్ అని అడిగి అమౌంట్ కోసం లోపలికెళ్లాడు. అప్పటి వరకు డోర్కి అడ్డుగా నిలబడ్డ సురేష్ లోపలికి వెళ్తుండడంతో సురేష్తో ఉన్న అమ్మాయి ఎవరో తెలుసుకోవాలన్న చిన్న యాంగ్జైటీ తనలో కలిగింది. కిషోర్ మెల్లగా లోపలికి తొంగి చూసి బెడ్ మీద హెయిర్ని సరిచేసుకుంటూ కూర్చున్న లాస్యని చూసి స్టన్ అయ్యాడు. తను చూస్తున్నది ఎవరో నమ్మలేనట్టుగా టెన్షన్ పడుతూ మరోసారి కళ్ళు నులుముకుని చూశాడు. తెల్లచీర కట్టుకుని, జడలో మల్లెపూలు పెట్టుకుని, కుంకుమ రంగు గాజులు పెట్టుకుని వయ్యారంగా కాలు కదుపుతూ కూర్చుంది లాస్య. అతని కళ్ళెదురుగా ఉంది తన గర్ల్ ఫ్రెండ్ లాస్యనే అని కన్ఫర్మ్ అయ్యాక కిషోర్కి కాళ్ల కింద భూమి కంపించినట్లయ్యింది. కరెక్ట్గా అదే టైంకి తల పైకెత్తి డోర్ వైపు చూసింది లాస్య. కిషోర్ని చూసి అదిరిపడి బెడ్ మీద నుంచి పైకి లేచింది. కిషోర్, నువ్వు ఇక్కడ అంటూ మాటల కోసం తడుముకుంటున్న లాస్యని చూసి పళ్ళు పటాపటా కొరికాడు కిషోర్. అదే నేనడగాలి, అసలు నువ్వేంటిక్కడా అని సీరియస్గా అడిగాడు కిషోర్. రూంలో అడుగుపెట్టి ఆమెకి ఎదురు వచ్చి నిలబడ్డాడు కిషోర్. లాస్యకి ఏం చెయ్యాలో ఏమని మాట్లాడాలో అర్థం కాక రెండడుగులు వెనక్కి వేసింది. లాస్య, ఫ్రెండ్ని కలిసొస్తానని చెప్పావు కదా, మరిక్కడేం చేస్తున్నావు? పర్సనల్ మీటింగ్ అంటే ఇదేనా హ అని ఆవేశంగా అన్నాడు. అక్కడ జరుగుతుంది చూస్తుంది ఏమాత్రం నమ్మలేనట్టుగా హోటల్ రూమంతా పరికించి చూశాడు. బెడ్ మీద మల్లెపూలు, గులాబీ పువ్వులు పరిచున్నాయి. గదంతా అత్తరు పరిమళం గుబాళిస్తోంది. సరిగ్గా అప్పుడే లోపల్నుంచి అమౌంట్ తీసుకొచ్చిన సురేష్ లాస్యను నిలదీస్తున్న కిషోర్ని చూశాక తనకి మొత్తం విషయం అర్థమైంది. కూల్ కిషోర్, నీ బాధ నాకు అర్థమైంది. Just relax. ఇదిగో నీ కష్టానికి నేనిచ్చే gift, take this and leave అని కరెన్సీ నోట్స్ని కిషోర్ మొహం మీద పొగరుగా విసిరేశాడు. సురేష్ ప్రవర్తనకి కోపమొచ్చిన కిషోర్ తన షర్ట్ కాలర్ని గట్టిగా పట్టుకున్నాడు. ఇంతలో లాస్య ముందుకొచ్చి కిషోర్ని గట్టిగా పక్కకు తోసేసింది. హే కిషోర్, నీకేమన్నా మతిపోయిందా? He's my boy friend. నీలాగా పూటకి లేనివాడు కాదు. చిన్న విషయాలు కూడా మనీ అరేంజ్ చేసుకోవాలంటే ఇబ్బంది పడే రకం అంతకన్నా కాదు. He is a millionaire and he can give me anything. అర్థమైందా? సో ప్లీజ్ లీవ్ అనంది కోపంగా. లాస్య అంత పొగరుగా మాట్లాడడం కిషోర్ నమ్మలేకపోయాడు. ఆమె అంటున్న ఒక్కో మాటకి అతని గుండెల్లో గుణపొందించినంత నొప్పి కలిగింది.
ఏంటి, నీకు బాయ్ ఫ్రెండా? ఇదెప్పటినుంచి లాస్య? మరి నేనెవర్ని అని కోపంగా తన చెయ్యి పట్టుకోబోయాడు. కిషోర్ నుంచి దూరంగా చెయ్యిని లాక్కున్న లాస్య, చాలా రోజుల నుంచి కాలేజీలో చేరిన కొత్తల్లో నీ అందం, ఇంటెలిజెన్స్ చూసి లైఫ్లో ఏదో సాధిస్తావని గుడ్డిగా నిన్ను ఇష్టపడ్డాను. కాని తెలివితేటలు అందం కన్నా డబ్బు ఎంత ముఖ్యమో ఆ తర్వాత తెలిసింది అని పొగరుగా అంది. మరి నాతో ప్రేమ అని గొంతు తడారిపోతుంటే అడిగాడు. నీ లైఫ్ లాగా నీ ప్రేమ కూడా పేదదే. నువ్వు వేసుకునే బట్టలు, నువ్విచ్చే గిఫ్ట్స్ ఎంత చీప్గా ఉంటాయో తెలుసా? నీతో కలిసి నడుస్తుంటే నా ఫ్రెండ్స్ అందరూ నవ్వుతున్నారు, తలెత్తుకోలేకపోతున్నాను. అందుకే సురేష్కి కమిట్ అయ్యాను. మా మూడ్ని చెడగొట్టుకు వెళ్ళు అని ఎంతో న్యాచురల్గా చెప్తున్న లాస్యతో ఏం మాట్లాడాలో కూడా అర్థం కాని కిషోర్ విరక్తిగా అక్కడే నిలబడిపోయాడు. ఏంటింకా చూస్తున్నావు అని గద్దించినట్టుగా చూసింది లాస్య. అంటే ఏంటి లాస్య, నన్ను వదిలేస్తున్నావా అని కళ్లల్లో నీళ్లు తిరుగుతుండగా అడిగాడు కిషోర్. వదిలేసి చాలా కాలమయ్యింది, నీకు క్లారిటీ ఇవ్వడానికి ఇంత టైం పట్టింది అని కరుకుగా అంది లాస్య. అంటే అని అక్కడే నిలబడి అడిగాడు కిషోర్. కిషోర్, నన్ను విసిగించకు. ఇలా డెలివరీ చేసేవాడివని తెలిస్తే ఎప్పుడో వదిలేసేదాన్ని. నీలాంటి వాడితో ఇన్ని రోజులు క్లోజ్గా ఉండడమే ఎక్కువ. పో, let's breakup, cheap fellow అని చీప్గా చూసింది లాస్య. లాస్య ఇచ్చిన ఆన్సర్తో కిషోర్కి మాట కట్టయిపోయింది.
కిషోర్ జీవితంలో ఏం జరిగింది అన్నది తెలుసుకోవాలంటే
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి.
pocket FM డౌన్లోడ్ చేసుకుని వినండి. Super hit audio series Srimanthudu.